హలో ఎవ్రీవన్, ఈరోజు మనం తిరుపతి ఏర్పేడు వెంకటగిరి కాళహస్తికి మధ్యలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సమీపంగా ఉండే TUDA approved layout గురించి తెలుసుకుందాం రండి. ఇది ఏర్పేడు నుండి వెంకటగిరికి వెళ్ళే దారిలో మన ఏపీ పోలీస్ వారి 9th బెటాలియన్కి పక్కనే అనుకుని ఉంది. ఇది రోడ్ పక్కనే ఉన్న TUDA approved layout అండి. ఇది ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు 40 ఫీట్ సిమెంట్ రోడ్ వర్క్స్ జరుగుతున్నాయి. ఇదిగోండి, దానికోసం యూస్ చేసే మెటీరియల్ అండి ఇది. ఇంకపోతే ఇది TUDA approved layout కాబట్టి మనకు 40 ఫీట్ సీసీ రోడ్స్ వస్తుంది, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజ్ ఫెసిలిటీ, ప్రతి ప్లాట్కి వాటర్ పైప్ లైన్ కనెక్షన్ ఇస్తున్నారు. కాంపౌండ్ ఫర్ ఎంటైర్ లేఅవుట్ అండి. పూల్ ఏరియా ఉంది, 2 రిసార్ట్స్ ఉన్నాయండి, రిసార్ట్స్ బిల్డ్ చేస్తారండి ఇక్కడ. యూటిలిటీ ఏరియా ఉంది, కంపెనీ గెస్ట్ హౌస్ కూడా ఇస్తున్నారండి. ఇలాంటి ఎన్నో ఫెసిలిటీస్ అందిస్తున్నారు వీళ్ళు. దీనికి ఆపోజిట్లోనే మనకు టెంపుల్ ఉందండి. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ నుండి ఎగ్జాక్ట్గా 5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకు వెంకటగిరి వస్తుందండి. ఇంకా ఇదే రూట్లో మనకు స్టార్టింగ్లో ఐఐటి, IISER ఇలాంటివి వస్తాయండి. తర్వాత మనకి ఇక్కడే రాక్మెన్ ఇండస్ట్రీస్ ఉంది, అల్యూమినియం ఫ్యాక్టరీ ఉందండి. ఇదిగోండి, ఇది అల్యూమినియం ఫ్యాక్టరీ అండి. ఇదిగో ఇది రాక్మెన్ ఇండస్ట్రీస్ వాళ్ళకి వెళ్ళే బోర్డు అండి. ఇక్కడ స్టార్ట్ అవుతుంది చూడండి. ఇలా లోపలికి వెళ్ళామంటే మనకు రాక్మెన్ ఇండస్ట్రీస్ వస్తుంది. ఇది మొత్తం అల్యూమినియం ఫ్యాక్టరీ అండి. ఇక్కడ చూడండి, ఇది మొత్తం కాంపౌండ్ వాళ్ళు, ఇది ఫ్యాక్టరీ అండి. సో ఇది మొత్తం మన వెంచర్ అండి. చూడండి, ఇది మన వెంచర్ బ్రోచర్ అండి. మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తున్నా చూడండి. సో ఎవరైతే ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది చాలా మంచి ఇన్వెస్ట్మెంట్ అండి. మీరు ఒకసారి సైట్ విజిట్ చేయండి, మా మేనేజ్మెంట్ వాళ్ళతో మాట్లాడండి. మీకు నచ్చితే మీ ఫ్యూచర్కి మీకు మంచి ఇన్వెస్ట్మెంట్ అనిపిస్తేనే ఇన్వెస్ట్ చేయండి. సపోర్ట్ చేయాల్సిందిగా కోరుచున్నామండి. Again thank you so much for watching this video అండి.